మన రాష్ట్రంలో కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ జరుగుతున్నటువంటి అనేక హత్యలు, మానభంగాలు, ఆత్మహత్యలు, అరాచకాలు ఒక వంతైతే విపక్ష కార్యకర్తల, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల పట్ల కూడా పోలీసుల వేధింపులు రెట్టింపైనాయి. ప్రజాప్రతినిధులను వారి గ్రామానికి సంబంధించో, వారు ఒప్పుకున్నటువంటి హామీలకు సంబంధించో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నటువంటి పోలీస్ అధికారులు, పాలకులు, ఈ జిల్లా మంత్రులు, జిల్లా అధికార పార్టీ శాసనసభ్యులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం ఉన్నది. ఇలాంటి ఘటనలు ఎప్పుడు మీ పార్టీకి ఎప్పుడైనా ఎదురైనాయా? ఈ విచిత్రమైనటువంటి పాలన ఎందుకు చేస్తున్నారో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి అధికార పార్టీ నాయకులను మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. నిన్న నుంచి గత రెండు మూడు నెలల క్రింది వరకు జరిగినటువంటి ఘటనలు ఒకసారి సమీక్షిస్తే ఒక విచిత్రమైనటువంటి, ఒక ఉన్మాదపూరితమైనటువంటి అన్రెస్ట్ అనేది ఈరోజు తెలంగాణ సమాజంలో వచ్చింది, వరంగల్ జిల్లాలో, పాత జిల్లాలో కూడా వచ్చింది. ముఖ్యంగా యువత పెడదోవ పడుతున్నారు. నిన్న జరిగినటువంటి ఘటన చూస్తే ఒక గిరిజన కుటుంబం, చెన్నరావుపేట మండలం పదార్చింతల తండాలో ఉన్నటువంటి గిరిజన కుటుంబం తల్లిదండ్రులు హత్యగావించబడ్డారు. వారి కూతురు, వారి కుమారుడు హత్యాయత్నానికి గురైంది. అంతకంటే ముందు కూడా చాలా ఘటనలు జరిగినాయి నర్సంపేట ప్రాంతంలో కానీ, వరంగల్ పూర్వ జిల్లాలో కానీ. పోలీసు ఉన్నతాధికారులు స్పందించాల్సినంత స్థాయిలో స్పందన లేదు. ఇంత తీవ్రమైన ఘటనలు జరిగినప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి పోలీస్ చర్యలు ఆ స్థాయిలో ఉండటం లేదు. దీనివల్ల నేరపూరిత ఆలోచనలు పెరిగే ప్రమాదం ఉన్నది. ఇది సమాజానికి మంచిది కాదు.
పోలీస్ అధికారులను అందరినీ అనటం లేదు, కానీ ఎవరెవరి ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యులు హోంమంత్రి గారు. ఇలా హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరం తెలంగాణ రాష్ట్రానికి. ఇంత పెద్ద law and order issue maintain చేయాల్సినటువంటి ప్రత్యేకమైన మంత్రి గారు ఉండాలి. అది సీఎం గారి దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర శాఖ ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం, పదహారో తేదీన సెక్రటరియట్లో సీఎం గారు రివ్యూ ఉన్నట్టు వార్తలు వచ్చినాయి. అధికారిక ప్రకటన ఇంతకుముందే వచ్చింది. పదహారో తేదీ జిల్లా కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలతో నిర్వహించేటువంటి సీఎం గారి సమీక్షలో ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అంశాలు ఎంత తీవ్రమైనటువంటి నేరాలు ఈ రాష్ట్రంలో జరిగినాయో, ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లాలో జరిగినాయో ప్రత్యేకమైన సమీక్ష చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు, సాదాసీదా కుటుంబాలకి రక్షణ లేదు, సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్న తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో వారికి పది నుంచి పదకొండో శాసనసభ్యులు కూడా ఇటీవల తయారైంది. ఆ పది మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరుంటే ఈ పదకొండవ నంబర్ అయినటువంటి కడియం శ్రీహరి గారి ప్రవర్తన మరోలా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చలామనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల బాగోగుల పట్ల, వారి ప్రశాంత జీవనం పట్ల, వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల, పల్లెలకు, గ్రామాలకు, పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు అసలు తెలంగాణ ప్రభుత్వ పాలన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉందా లేదా అనే పరిస్థితి వల్ల చర్చ జరుగుతూ ఉన్నది.